అందరికీ శుభోదయం. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోష సమయంలో యమదీపాన్ని మనం గుమ్మం బయట వెలిగించుకోవాలి. ముందుగా గడపను గుమ్మం బయట శుభ్రం చేసుకోవాలి. గడపను పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. తరువాత గడపకు మన లోనికి వస్తుంటే కుడివైపుకి యమదీపం కొరకు అక్కడ చక్కగా పసుపు పూసుకొని దానిపైన మనం కుబేర ముగ్గును వేసుకోవాలి. కుబేర ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గుకు నాలుగు వైపులా కూడా ఇలా బంధించినట్టుగా వేసుకోవాలి. తర్వాత కుబేర ముగ్గులో చుట్టూ పసుపు, మధ్యలో కుంకుమతో అలంకరించుకోవాలి. తర్వాత ఆ ముగ్గు పైన ఇలా తమలపాకులను ఇలా ఉంచుకొని వాటిని కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తమలపాకుల పైన మనము కల్లుప్పును ఇలా పోసుకోవాలి. కల్లుప్పు పైన రెండు మట్టి ప్రమిదలను ఇలా పెట్టుకోవాలి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను వేసుకోవాలి. మట్టి ప్రమిదకు 4 కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అందులో రెండు రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి వేసుకోవాలి. మూడు వైపులా, దక్షిణం వైపు, తూర్పు వైపు, ఉత్తరం వైపు మూడు దిశలను చూస్తూ ఈ వత్తులు ఉండాలి. తర్వాత ఆ దీపాన్ని పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ ముందుగా దక్షిణం వైపు ఉన్న వత్తిని వెలిగించాలి. ఆ వెలుగుతున్న జ్వాల దక్షిణం వైపు చూస్తూ ఉండాలి. తర్వాత తూర్పు వైపు ఉన్న వత్తిని వెలిగించాలి. చివరగా ఉత్తరం వైపు ఉన్న వత్తిని వెలిగించుకోవాలి. దక్షిణం దిక్కు యమధర్మరాజు అధిపతి. అందువల్ల ఇది మనం పెట్టింది యమదీపం కాబట్టి మనం దక్షిణం వైపు ఉన్న వత్తిని మనం ముందుగా వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించాలి. ఈ రకంగా యమదీపాన్ని మనం వెలిగించడం వలన అపమృత్యు బాధలు తొలగిపోతాయట. ధన త్రయోదశి రోజు యమదీపం వెలిగిస్తే అపమృత్యు బాధలు తొలగిపోతాయని తెలియజేసే ఒక కథను ఈరోజు తప్పకుండా మనం వినాలి. పూర్వం హేముడు అనే ఒక రాజు ఉండేవాడట. అతనికి లేక లేక ఒక కుమారుడు కలిగిండట. కాకపోతే అతను చాలా అల్పాయుష్కుడట. కేవలం 16 సంవత్సరాలే అతని ఆయుష్ అట. పాపం రాజదంపతులు ఎంతగానో బాధపడిండ్రట. ఇక రోజులు ఆగవు కదా, రోజులు గడిచిపోతూ ఉన్నాయట. అబ్బాయికి ఒక దైవభక్తి పరాయణురాలైన, ఎంతో ఓపికవంతురాలైన ఒక అమ్మాయిని చూసి వివాహం చేసిండ్రట. అబ్బాయికి 16 సంవత్సరాలు వచ్చినాయట. తల్లిదండ్రులు రాజదంపతులు ఎంతగానో దుఃఖపడుతూ ఆ విషయం ఆ అమ్మాయికి తెలియజేసిండ్రట. అమ్మాయి కూడా చాలా బాధపడి ఈ త్రయోదశి రోజు, ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజు సాయంత్రము ఆమె గుమ్మం బయట యమదీపాన్ని వెలిగించిందట. వెలిగించి తనకున్న బంగారాన్ని అంతా ఆ దీపం వెలుగు పడే విధంగా అక్కడ అమర్చిందట. ఆ దీపం వెలుగులో ఆ బంగారం దగదగా మెరుస్తూ ఆ వెలుగులు ఆ గుమ్మం నిండా పరుచుకున్నాయట. యమధర్మరాజు ఆ రాజకుమారుణ్ణి తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు ఆ గుమ్మం ముందు చూసి, అమ్మో ఈ ఇల్లు ఇంత శోభాయమానంగా ఉన్నది అని చెప్పి కాసేపు తను వచ్చిన తన విద్యుక్త ధర్మాన్ని మర్చిపోయిండట. సమయం దాటిపోయింది కాబట్టి ఇక ఆ అబ్బాయిని తీసుకెళ్లకుండానే అతను వెళ్ళిపోయిండట. ఈ విధంగా త్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగించడం వలన అపమృత్యు బాధల నుండి మనము తప్పించుకోవచ్చు. మట్టి ప్రమిదలే కాకుండా పిండి దీపాలను కూడా వాడుకోవచ్చు. తెల్లవారి ఉప్పును నీళ్ళలో కరిగించి చెట్లలో వేయాలి. మిగిలిన పువ్వులు ఇవన్నీ కూడా మనం చెట్ల మొదట్లలో వేసేయాలి. ఈ విధంగా యమదీపాన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో వెలిగించుకుందామా మరి? ఏమంటారు?